రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం నిత్యం చంపగలుగు వాడవడు నిజముగా నిన్ను చంపగలుగు వాడెవడు నిజముగా నిన్ను చావును గెలిచిన ఏ లేపుతాడు నిన్ను ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న దయమయూని హత సాక్షిగా ఒరిగిన వన్న ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న హత సాక్షి హతాక్షిగా ఒరిగినావన్న గొప్ప గొప్ప సేవకు సేవకులకు దక్కే ఈ భాగ్యం హత సాక్షుల కవిలెలోన దక్కే నీకుస్తాను పేతురన్న పౌలన్న నిలిచే ఆ వరుసలో నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం నీవు కూడా నిలిచేవు అన్నా ఇది సత్యం ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా దయాక్షిగా వన్న ధన్యుడవో అన్న మూర్ఖులకు తెలియదు క్రైస్తవ్యం పుట్టుక క్రీస్తు శిలువ శ్రమలలోనే పుట్టే సంఘ కన్యకా ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా ఘోరమైన శ్రమలైన మాకు కొత్త కాదురా ఒక మనిషిని చంపితే వెయ్యి మందిలే చొర ఒక జ్యోతిని ఆర్పితే వేయి జ్యోతులు వెలుగురా ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న గ్రాహం స్టేంట్స్ గారిని చంపారు ఆయనని ఆయన ఇద్దరు పసిబిడ్డల్ని తీసుకెళ్లి తగలబడుతున్న వెహికల్లో విసిరి మరీ చంపారు జరగలేదా అసలు మన దగ్గర అసలు ఏమి ఇంతవరకు అలాంటిది ఏది జరగనట్టుగా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు మత ఉన్మాదుల దుర్మార్గం ఇక్కడ బొల్లాపల్లిలో సుబ్బ్రామని మంచం పట్టుతో తలం మోది మెదడంతా పిట్టగోడ మీద చింది పడేటట్టు చంపలేదా గొడ్డళ్ళు తీసుకుని కోటిడ్డని దైవజనుణ్ణి రెంట చింతలో నరకలేదా పురంలో దర్శి సమీపం పురంలో దైవజనుడిని రాళ్ళత మోది చంపలేదా దైవజనుణ్ణి కొత్తగాది హత సాక్షుల పరంపరంగా కొనసాగుతూనే ఉంది హత సాక్షుల పరంపరంగా కొనసాగుతూనే ఉంది అయినా వెనగడిగేసేది లేదు తగ్గేది లేదు ఇంకా అంతకంతకు సువార్త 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 జ్వాలా సమన్వితమై ప్రచురిలుచనే ఉంటది అది ఆగదు దాన్ని ఆపట వల్ల కాదు కాదు ఒక ప్రవీణ్ని పొట్టన పెట్టుకుంటే అంతడు తాగిపోదు వెయ్యి మంది ప్రవీణ్ లేగుస్తారు లేపుతాడు నా దేవుడు వెయ్యి మందిని లేపగలడు నా దేవుడు సూర్యుడు